కుమారధార. కుమారధార. శ్రీనివాస ప్రభువు తన దివ్య స్వరూపంతో కొండపైన ఆనందంతో ఏకాంతంగా సంచరిస్తూ ఉండగా దూరాన నుండి ఒక వృద్ధ బ్రాహ్మణుని కంఠం ఆవేదనతో ఆర్తితో పిలిచిన పిలుపు విని శ్రీనివాసుడు ఆశ్చర్యపడినాడు. ఇది మనుష్య సంచారం లేని కీకారణ్యం కదా, ఇక్కడ దిక్కు మొక్కు లేని ఈ బ్రాహ్మణుడెవరా అని. ఓ కౌండిన్యుడా, ఓరీ కౌండిన్యుడా, నన్ను విడిచి ఎక్కడికి పోయావురా? పండు ముసలివైన నన్ను ఈ ఘోర అరణ్యంలో దిక్కులేని చోట ఇలా విడిచిపోయినావు, ఓ కౌండిన్యుడా అని ఒక ముసలి బ్రాహ్మణుడు గద్గద కంఠముతో బిగ్గరగా అరిచే కేకలు వినిపించాయి. పలికేవారు లేకపోయినా దిక్కులు ప్రతిధ్వనించేలాగా ఆ ముసలి బ్రాహ్మణుడు ఒంటరిగా అడవిలో ఆర్తినాదం చేస్తున్న ఆ స్వరం విని సుందరమైన నవయౌవని వంతుడు వేషంలో ఉన్న శ్రీనివాస ప్రభువు వడివడిగా ఆ వృద్ధుని వద్దకు వెళ్ళి మిక్కిలి దయతో అతని చెవి దగ్గర వంగి గట్టిగా, ఓ వృద్ధుడా, ఇచ్చట మనుషులెవరూ లేరే, ఇది నరసంచారం లేని అరణ్య ప్రదేశము, ఇక్కడెవ్వరూ లేరే, ఇక్కడ కౌండిన్యుడెవరు, ఎందుకిలా గొంతు చించుకుని రోదన చేస్తున్నావు, నీవిలా పిలిస్తే ఎవరు పలుకుతారు అంటూ శ్రీనివాసుడు ఆ వృద్ధ బ్రాహ్మణుని ప్రశ్నించాడు. దానికి ఆ శతవృద్ధుడైన బ్రాహ్మణుడు మెరుపు తీగ వంటి సౌందర్యము గల నవ యవ్వనంలో ఉన్న శ్రీనివాసుడి రూపం చూచి వెడల్పాటి కన్నులతో ఆశ్చర్యంగా చూస్తూ మెరిసే నీలము, బంగారు వన్నెతో నెమలి కంఠము వంటి శ్రీవారి రూపం చూసిన ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపడి, అయ్యా, కౌండిన్యుడు నా పుత్రుడు, నాకు శిష్యుడు. అతడు నాతో సహాయంగా నా ఆశ్రమం నుండి నన్ను నడిపించుకొని ఇక్కడ దాకా వచ్చాడు.
ఇంతట్లోకి ఇటు మాయమయ్యాడు. దారి తప్పిపోయిన నా కౌండిన్యుడిని వెతుకుతూ వృద్ధాప్యంతో తిరిగి వెతుక్కోలేక ముసలివాడినైన కారణం చేత ఇలా గొంతెత్తి పెద్ద స్వరంతో అరచి పిలుస్తున్నాను. ఇక్కడ ఎవరు లేరా? ఇది నిర్జనమైన మహారణ్యమా? నా కౌండిన్యుడిని మీరు చూడలేదా? అయ్యో, చీకటి పడితే నాకు అసలే కనిపించడు కూడా. ఈ దిక్కుమాలిన అరణ్యంలో చీకటి పడితే క్రూర మృగాలు సంచారం కూడా చేస్తాయి. నా ఆశ్రమానికి ఎట్లా పోగలను? అగ్నిహోత్రాదులైన నా నిత్య కృత్యములను ఎలా చేసుకొనగలను అని చింతించుతున్నాను. పైగా వయస్సు మీరిన శతవృద్ధుడను, బక్క చిక్కిన పండు ముదుసులని, దూరం నడవలేను, చెవులా వినబడవు, కళ్ళు కూడా సరిగ్గా కనిపించవు. నా కౌండిన్యుడు లేడా? ఇక నా వారనేవారు ఎవ్వరూ లేరా? ఇక నాకు ఆ స్వామి శ్రీనివాసుడే దిక్కు. ఇక సూర్యాస్తమానం కూడా అయిపో వస్తున్నది. నా పిచ్చి కానీ నా ప్రార్థన ఆ భగవంతుడికి వినిపించేనా? వినిపిస్తే మాత్రం ఈ పండు ముసలి బీద బ్రాహ్మణుడి కోసం ఆ విష్ణువేమన్నా దిగి వస్తాడా? అయ్యో, ఇక నాకేది దిక్కు అంటూ పరిపరి విధముల పలవరిస్తూ విచారంతో వాపోతున్న వృద్ధుడిని చూసి భగవంతుడగు sri venkateswara swamy అతడు తననే గుర్తించలేదని ఎరిగి తన వైష్ణవమాయలాంటి చిరునవ్వు నవ్వి అతడితో, అయ్యో, నువ్వా చూస్తే నూరేళ్ల పండు ముసలివి, పైగా బక్క చిక్కి కదిలే శక్తి లేక కనుచూపు పోయి నడవలేని స్థితిలో ఉన్నావు. అనవసరంగా నీవెందుకు ఈ క్రూరమైన అడవి మృగాలు తిరిగే ఈ నిర్జనమైన పర్వతం మీద ఈ అరణ్యానికి రావడం దేనికి? నీకింకా జీవించాలనే ఆశ చావలేదే, ఏమిటి కారణం అని వేళాకోళంగా ప్రశ్నిస్తూ స్వామివారు గలగలా గలగలా నవ్వారు. దానికి ఆ పండు ముసలి వృద్ధుడు కన్ను చెదిరే దివ్య సౌందర్యంతో నవయువకుడైన తన ఎదుట నిలిచిన స్వామివారిని చూసి, తన రూపం తలచి సిగ్గుపడుతూ విప్పారిన ఆశ్చర్య పూరిత నేత్రాలతో నవయువకుడైన స్వామివారి వంకే చూస్తూ, అయ్యా, మీరెవరో నాకు తెలియదు, నేనొక ఛాందస బ్రాహ్మడును, మీరన్నట్లు నేను నిజంగా పండు ముసలినే. జీవితాశ ఇంకా జీవితంలో అనుభవించాల్సింది నాలో ఏముంటుంది, కానీ ఈ జన్మ తరించడానికి నేను ఇంకా తీర్చుకోవలసిన దేవరుణం, ఋషి రుణం వంటివి తీర్చుకోలేకుండా తగు యజ్ఞ కర్మలు పూర్తి చేయకుండానే మరణించడానికి నాకు మనస్సు రాకుండా ఉన్నది. నేను చేసుకునే నిత్యాగ్నిహోత్రము, దైవ పూజ సక్రమంగా చేసుకోలేకపోతున్నానని, నా స్వామివారిని మనస్ఫూర్తిగా పూజించుకోలేకపోతున్నానని అన్న దిగులు తప్ప నాకెటువంటి జీవితాశ లేదు. అయితే ఇంకా ఈ కర్మలన్నీ చేయడం ఎందుకంటారా? నాకు మరణించిన వెంటనే మోక్షమిచ్చేది ఎవరు? కనీసం యజ్ఞ కర్మలైనా సక్రమంగా చేసుకోవాలన్న ఆశయే ఇంకా నాకు వదలకుండా ఏడిపిస్తున్నది. అందుకే శరీరాన్ని వదిలివేయడానికి మనసు రాకుండా ఉన్నది. ఆ బ్రాహ్మణుని నిష్కామ కర్మ ఎందుగల నిజమైన ఆసక్తిని శ్రీనివాస ప్రభువు లోపలే మిక్కిలి సంతోషించి ఆ సంతోషాన్ని పైకి కనిపించకుండా మామూలు మనుష్యుని వలనే అతన్ని సమీపించి ఆ బ్రాహ్మణుడి చేయి పట్టుకొని, అయ్యా వృద్ధ బ్రాహ్మణుడా, నేనెవరైతే నీకేమిటి? ఇదిగో నా చేయి పట్టుకో, నన్ను నమ్మి నా వెంటనే నా వెనుకనే, నన్ను నమ్మి నా వెనుకనే నన్ను అనుసరించి రమ్ము, నిన్ను సురక్షితమైన స్థానానికి చేరుస్తాను, నాపై పూర్తి విశ్వాసంతో నాతో కూడరా అంటూ తన చేతిని ఊతగా ఇచ్చి ఆ ముసలి బ్రాహ్మణుని తన ఆసరాతో కొండ చెరియ దిగువనే ఉన్న నిర్మలమైన జలధారతో ప్రవహిస్తున్న ఒక జలపాతాన్ని చూపించి, ఓ బ్రాహ్మణుడా, సందేహపడకుండా నే చెప్పినట్టుగా చెయ్యి. నీవు సంకల్పం చెప్పుకొని ఈ పుణ్యతీర్థంలో స్నానం చెయ్యి, నీకు మేలు కలుగుతుంది అనగా ఆ బ్రాహ్మణుడు ముసలితనంలో బలహీనతతో వడవడ వణుకుతూనే భయం భయంగా వెళ్ళి ఆ జలపాతం క్రింద తలపెట్టి చల్లని ఆ నీటితో స్నానం చేశాడు. ఆ జలధార యొక్క హాయికి ప్రాణములు లేచిరాగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతోషించి, శ్రీనివాస, ఓ నారాయణ, నాకు నువ్వే దిక్కు, నీ మీద నమ్మకంతోనే ఒంటరిగా ఈ చన్నీటి జలపాతంలో స్నానం చేస్తున్నాను అనుకుంటూ ఆ జలధారలో మునిగి స్నానం చేసి లేచేసరికి పరమాశ్చర్యం. అతడో 16 ఏండ్ల యువకుని వలె మిసమిసలాడుతూ బంగారు వంటి శరీరంతో నవ యవ్వనుడి రూపం ధరించి ఉన్నాడు, తనకే నమ్మశక్యం కాకుండా. ఇలా స్నానం చేసి పరమాశ్చర్యంతో బయటకు వచ్చి తనను ఇలా చెయ్యి పట్టి నడిపించుకు వచ్చిన ఆ యువకుని కోసం ఎంత వెదికినా అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. అంతకుముందు తనను చెయ్యి పట్టుకొని నడిపించుకొని వచ్చిన ఆ బండల వద్ద శిలాఫలకం నుంచి ఒక దివ్యమైన పచ్చకర్పూరం, చందన పరిమళాలు, కమ్మగా ఘమ్మని తులసీమాలల దివ్య సుగంధాలు అక్కడ ఎవరూ లేకుండానే గుప్పుమంది ఆశ్చర్యంగా. ఆ బ్రాహ్మణుడు ఈ వాసనలు అవి శ్రీనివాస ప్రభువు పూజా ద్రవ్యముల పరిమళముల వలె తోచగా శ్రీవారి యొక్క పరమాశ్చర్యమైన ఆ లీలలు తలచి ఆ మహానుభావునికి చెయ్యెత్తి మొక్కినాడు. పైనుండి దివ్య పుష్పాలు జల్లుగా తనపై దేవతలు కురిపించారు ఆశీస్సులతో. అప్పుడు అర్థమయ్యింది, తనను దివ్య జలధారలో ఇందాక స్నానం చేయించిన పరమ పురుషుడెవ్వరో కాదు, సాక్షాత్తు శ్రీనివాస పరబ్రహ్మమే.
ఆశ్చర్యానందాలతో, గద్గదమైన కంఠంతో, భక్తితో వణకగా స్వామివారిని మిక్కిలి దీనతతో ప్రార్థించాడు. ఆనాటి నుండి ఆ వృద్ధుడు ముసలితనం పోయి నవయవ్వనుడైన కుమారుడుగా మారిపోయిన ఆ జలపాతం పేరు సార్థక నామంగా కుమారధార, కుమారధార అన్న పేరుతో తిరుమల పర్వతంపై కనిపించే పుణ్యతీర్థాన్ని ఇప్పటికీ ఇప్పటికీ స్వామి భక్తులందరూ వెళ్ళి ఆ తీర్థంలో స్నానం చేసి తరించి పవిత్రులు అవుతున్నారు. ఇది కుమారధార యొక్క అద్భుత మహిమ.